విద్యుత్ వినియోగదారులు పెండింగ్ బకాయిలు చెల్లించాలని పాపన్నపేట ఏడీఈ శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం పాపన్నపేటలో క్షేత్రస్థాయిలో విద్యుత్ మీటర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పాపన్నపేట సెక్షన్ పరిధిలో సుమారు ఇరవై లక్షల వరకు పాత బకాయిలు ఉన్నాయన్నారు. వినియోగదారులు సకాలంలో బకాయిలు చెల్లించి విద్యుత్ శాఖకు సహకరించాలన్నారు. A E Narasimhulu, sub engineer Sai Kumar, linemen Aslam ఉన్నారు.
కొంచెం ఆ, నేను ఏడి అండి, పాపన్నపేట ఏడి. ఆ, మనం యాక్చువల్గా నేను ఈ పాపన్నపేట మండలే మండల విలేజ్ అండ్ మండల హెడ్ క్వార్టర్కి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ చాలా వరకు మనకు బకాయిలు దాదాపుగా ఇరవై లక్షల రూపాయలు పాపన్నపేట సెక్షన్ మొత్తం, అంటే మండల హెడ్ క్వార్టర్ కాక ఇంకా మిగతా విలేజ్లలో కూడా దాదాపుగా ఇరవై లక్షల అమౌంట్ బకాయిలు ఉన్నాయి. ఆల్ఆరెడీ మనకు ఇక గవర్నమెంట్ నుంచి గృహజ్యోతి స్కీము అన్ని వర్తించంగా కూడా అప్పటి వరకు ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఉందో ఆ డేట్ వరకు మనకు ఒక ఇరవై లక్షల రూపాయలు బకాయిలు ఉన్నాయి. సో వాటిలో భాగంగా ఆ, వసూలు చేయడానికి మన మాతో మా స్టాఫ్తో పాటు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో వాటి ఏవైతే పెండింగ్ ఉన్నాయో, బకాయిలు ఉన్నాయో వాటన్నిటి కూడా డిస్కనెక్షన్ చేస్తున్నాము. సో సో ఒక డిస్కనెక్షన్ చేస్తేనే మాకు కూడా, మా డిపార్ట్మెంట్కి కూడా ఆదాయం అనేది వస్తుంది. లేదంటే మాకు చాలా ఆ, పైనుంచి నష్టాలు, ఆ, ఆర్థికంగా నష్టం నష్టాల పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించి ఈ అమౌంట్స్ అన్ని కట్టగలరని మేము మనవి చేస్తున్నాం. ఒకవేళ మీరు మీరు అమౌంట్స్ కట్టకపోతే డిస్కనెక్షన్ అవుతుంది. మళ్ళీ మీకు క- కరెంట్ పరంగా మీకు ఆ, చీకట్లో ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలాంటి అవకాశం రాకుండా మీరు కొంచెం ముందుగా పేమెంట్ చేస్తే మాకు సంస్థకు ఆ, సహాయపడ్డ వాళ్ళు అవుతారు. అండ్ మీరు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ, నిరంతరాయంగా సరఫరా ఆ, ఉండడం జరుగుతుంది. Thank you.